Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఫెస్టివల్ కలెక్షన్. చాలా చిన్న వీడియో అండి ఇదైతే మాత్రం. జస్ట్ ఒక 6 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్. మనకి ఇవేంటి అంటే ఇక్కత్ పట్టు శారీస్ అండి, ఇక్కత్ ఇమిటేషన్ పట్టు శారీస్ అనమాట. సో మీకు శారీ అయితే ఇలా వస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. యాజ్ it is ఫోటోలో ఎలా ఉందో ఇంకా అలాగే వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. సో ఒక్కసారి శాంపిల్ కి ఓపెన్ చేసి చూపిస్తానండి. రిమైనింగ్ అన్ని కూడా మీకు ఫోల్డింగ్స్ మీద చూపిస్తాను. ఏంటి అంటే వీటిలో డ్యామేజ్లు, మిస్ప్రింట్స్ ఏవి రావండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. సో ఫెస్టివల్ కలెక్షన్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మ్యాంగో గ్రీన్ అండి. నిండు పచ్చిమామిడికాయ కలర్ కి ఎలా అంటే మనకి కంచిరాణి పింక్ అంటాం చూడండి. సో ఆ కలర్ తోటి బార్డర్ అనేది వస్తుంది. బార్డర్ కూడా ఏంటి అంటే మనకి కాపర్ బార్డర్ వస్తుంది. లైక్ చూడటానికి చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుందండి ఇక్కత్ శారీస్. మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, సో పటోలా ఇక్కత్ శారీస్ ఎలా ఉంటాయో సేమ్ అదే క్వాలిటీ, కాకపోతే కొంచెం హెవీ క్వాలిటీ అండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుంది. ఎక్కడ రఫ్నెస్ కానీ ఇరిటేషన్ కానీ గుచ్చుకోవడం కానీ ఏ ఇది ఉండదండి. మీరు ఎనీ అకేషన్, ఏ అకేషన్ కైనా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యారీ చేసినా సరే ఎలాంటి ఇబ్బంది ఉండదండి. సో మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అనమాట శారీస్. వీటికి ఏమి పెద్ద గంజి అట్లాంటివి ఏం అవసరం లేదు. జస్ట్ ఒక్కసారి కట్టుకొని ఐరన్ చేయిస్తే చాలు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కంచిరాణి పింక్ వస్తుంది పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకి, సారీ మ్యాంగో గ్రీన్ కాదు, మామూలు మన ప్యారెట్ గ్రీన్ అంటాం చూడండి. ప్యారెట్ గ్రీన్ కన్నా కొంచెం థిక్ కలర్. సో ఈ కలర్ లో మొత్తం కూడా ఇలా ఇక్కత్ డిజైన్ వస్తుందండి. కింద బార్డర్ అయితే మాత్రం పికాక్స్ బార్డర్, మనకి పట్టు శారీస్ వస్తుంది చూడండి పికాక్ బార్డర్. సో ఇలా బార్డర్ లో పికాక్ వస్తుందండి, పికాక్ అండ్ ఫ్లవర్ వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీలో వస్తుందండి. పన్నాలు అయితే మాత్రం ఖచ్చితంగా 630కి ఎక్కడా తక్కువ రాదండి. చీర చాలా పెద్ద పన్నా వస్తుంది. ఎందుకంటే మామూలుగా మనకి ఇక్కత్ పటోలా శారీస్ కొద్దిగా పన్నాలు తక్కువ ఉంటాయి, కానీ ఇది అలా ఉండదండి. ఇదైతే మాత్రం అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో కదా. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. మీ ఇష్టం అండి, మీరు కావాలి అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవచ్చు, లేదు అంటే మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, ఏదైనా సరే మీ ఇష్టం. కానీ చాలా సాఫ్ట్ గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంది. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ అండి. ఏ అకేషన్ కైనా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ పార్టీస్ ఫంక్షన్స్ అనే కాదు, ఫెస్టివల్స్ కి తీసుకోవచ్చు, పెళ్ళిళ్ళకి కట్టుకోవచ్చు, ఎనీ అకేషన్ అండి. చాలా బాగుంది చూడండి. దట్ ఇంకోటి ఏంటి అంటే ఇవి ఇక్కత్ పటోలాలు పిల్లలకి లెహంగాలు క్రాప్ టాప్లు కూడా చాలా బాగుంటుందండి ఈ మోడల్. పిల్లలకి క్రాప్ టాప్ లెహంగా డిజైన్ చేయించేసి ఇదే శారీ ఒక్క శారీ తీసుకుంటే క్రాప్ టాప్ లెహంగా సెట్ అవుతుందండి. ఓణి కనుక కట్ వర్క్ ఓణి యూజ్ చేశారనుకోండి బార్డర్ కలర్, ఇంకా అసలు పేరు పెట్టే పని ఉండదు అనమాట. 2000 3000 రూపాయలు పెట్టి మార్కెట్ లో సెట్లు కొంటున్నారండి. సో దాని బదులు జస్ట్ ఒక్క శారీ తీసుకొని మీరు స్టిచ్చింగ్ చేయించారంటే మీకు ఎలా కావాలి అంటే అలా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సో చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. సో చూసారు కదండి, ఒకటికి రెండు సార్లు ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ చేశాను, ఎక్కడా ఎలాంటి రిమార్క్ లేదండి.
అండ్ ఇంకోటి ఏంటి అంటే బార్డర్ కూడా వీవింగ్ బార్డర్ అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, బార్డర్ కూడా వీవింగ్ వస్తుంది. ఇదేమి ప్రింట్ పెయింట్ అలాంటిది ఏం కాదు. దీంట్లో వాష్ చేసినా పోవడానికంటూ ఏమీ లేదండి. ఫుల్ వాషబుల్ గ్యారంటీ, చాలా బాగుంటుంది శారీస్ అయితే మాత్రం. ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడండి, ఈ శారీస్ మినిమంలో మినిమం 1200 1500 మధ్యలో ఉన్నాయండి. బట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మనం పెట్టేస్తున్నాం ఓన్లీ 950 అండి. 950 free shipping all over India. Single sari అయినా సరే కొరియర్ అవైలబిలిటీ ఉందండి. మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ యూస్ తీసేసుకోవచ్చు. టోటల్ గా దీంట్లో 6 కలర్స్ ఉన్నాయండి. ఇదే క్యాట్లాగ్. సో మీకు చూపించాను కదండి, శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ చిన్న మిస్ప్రింట్ కానీ ఒక చిన్న రిమార్క్ కానీ ఏమీ లేదండి. ఫుల్ ఫ్రెష్ స్టాక్ అనమాట ఇవి. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు. ఒక్కొక్కటి కలర్ చూపిస్తానండి. మీకు ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ మీద పర్టికులర్ గా మార్క్ చేసి స్క్రీన్ షాట్ అనేది పెట్టేసేయండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మ్యాంగో గ్రీన్ అండి. ఇది కొంచెం మ్యాంగో గ్రీన్ ఆలివ్ గ్రీన్ దగ్గరగా ఉంటది. ఇదిగోండి. సో నేను ఇలా పెట్టి చూపించేస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలి అనేది మీరు సెలెక్ట్ చేసుకొని ఆ కలర్ మీద మార్క్ చేసేయండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా దేనికదే ఉన్నాయి. సో మీ ఇష్టం, మీకు లేని కలర్ ఏదైనా ఉంటే చూస్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. అందులోనూ ఇప్పుడు రేపు సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కదా, సో ఫెస్టివల్ కి కలెక్షన్ చాలా బాగుంటుందండి. ఇదైతే మాత్రం కట్టుకున్నా కూడా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట సారీ. ఇదిగోండి. ఇంకోటి వచ్చేసి ఇది మనకి రత్నావళి బ్లూ అంటాం చూడండి, I mean sky blue colour. So ఆ బ్లూ అను మెరూన్ రెడ్ అండి బార్డర్. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ బార్డర్ వస్తుంది. కలర్ వచ్చేసి బ్లూ కలర్. మొత్తం ఇక్కత్ పటోలానేనండి డిజైన్స్ అన్ని కూడా ఇక్కత్ పటోలా డిజైన్సే. చాలా అంటే చాలా బాగుంటుందండి. తీసుకున్న తర్వాత శారీ వచ్చిన తర్వాత మీరే చెప్తారు దాని క్వాలిటీ ఎలా ఉంది అనేది. నేను చెప్పడం అని కాదు, ఇదేదో నా స్టాక్ అని నేను ఇదిగా చెప్పడం కాదు. చాలా బాగుందండి శారీస్ అయితే మాత్రం. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, సేమ్ ఇప్పుడు మీరు ఇక్కడ చూసిన గ్రీన్ కి క్వైట్ కాంట్రాస్ట్ అండి. ఒకవేళ ఎవరన్నా సిస్టర్స్ కానీ లేకపోతే తోడికోడళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ అలా ఒకే సెట్ లో కావాలి అనుకున్న వాళ్ళు ఇట్లా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్, ఇదేమో pink and green combination. Same రెండు ఒకటే, కాకపోతే ఆపోజిట్స్ వస్తాయి అనమాట కలర్స్. అక్కడ బోర్డర్ వచ్చింది, ఇక్కడ శారీలో వచ్చింది అనమాట మెయిన్ కలర్. సో ప్యాకింగ్ అనేది ఇలా వస్తుందండి, ఖచ్చితంగా ప్రతి దానికి ఇలా ప్యాకింగ్ లో వస్తుంది. చాలా బాగుందండి శారీస్ అయితే మాత్రం. ఆల్మోస్ట్ ఇవి సెకండ్ సెట్ అనమాట. ఒక సెట్ విడిగానే వీడియో కన్నా ముందే అయిపోయింది. సో ఇది వచ్చేసి సెకండ్ సెట్. ఓన్లీ 6 కలర్సే ఉన్నాయండి. మళ్ళీ వేరే కలర్స్ కానీ లేకపోతే ఇంకేమైనా డిజైన్స్ కానీ ఏమీ లేవండి. ఓన్లీ సింగిల్ సెట్ మాత్రమే ఉంది, అది కూడా 6 పీసెస్ మాత్రమే ఉన్నాయి. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో కదా. ఇది మాత్రం నిజంగా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి ఎలా అంటే రేడియం ఎల్లో, రేడియం ఎల్లోకి స్కై బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. అసలు కడితే చీర అంత బాగుంటుందండి నిజంగా. కొన్ని కొన్ని కలర్స్ ఏంటి అంటే చూడటానికి బాగా ఇదిగా కనిపిస్తూ ఉంటాయి, కానీ కట్టిన తర్వాత చీర చాలా బాగుంటుందండి. సో మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూసేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది వచ్చేసి ఎల్లో.
Yellow and mango green. ఇదిగోండి. సో ఇదండి ఇవాళ కలెక్షన్. చూసారు కదా, టోటల్ గా 6 కలర్స్ 6 శారీస్. ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 950, 950 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే. సో మీ ఇష్టం, మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి. PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా లేదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా క్యాట్లాగ్ ఐటమ్స్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్ కానీ ఏ రిమార్క్ లేదండి. సో రిటర్న్ ఎక్స్చేంజ్ లేదు. ఇదండి వాళ్ళ కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.